హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ వ్యాప్తంగా ఈ సర్పంచ్ ఎన్నికల్లో మేము సైతం పోటీ చేస్తామంటూ మహిళా అభ్యర్థులు కూడా మన ముందుకు వచ్చేశారు. ఇంటిని ఏ విధంగా అయితే సరిదిద్దుతామో అలాగే గ్రామాన్ని కూడా అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తామంటూ మా మహిళలు పోటీకి సై అంటున్నారు. సో ఈ పోటీలో ఉన్నటువంటి అభ్యర్థులలో ఒకరైనటువంటి మన పెద్దపల్లి జిల్లాలోని జూలపల్లి మండలం కాచాపూర్ గ్రామంలో ఉన్న మహిళా అభ్యర్థితో ఈ రోజు మనం మాట్లాడడానికి విచ్చేసాము. రండి నాతో పాటుగా. నమస్తే మనక్క.
నమస్తే అమ్మా.
నమస్తే అందరికి.
రండి.
అమ్మ నమస్తే అందరికి.
రండి.
రండి. బాగున్నారా?
బాగున్నాం, మీరు బాగున్నారా?
బాగున్నానండి.
ఓకేనండి.
మనక్క, మేము కాచాపూర్కు ఎంటర్ అయిన దగ్గర నుండి పలానా మనక్క వాళ్ళ ఇల్లు ఎక్కడా అని అంటే చిన్న పిల్లాడి దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు నేను తీసుకెళ్తా పదా అంటున్నారు.
ఓకే. ఓకే.
దీన్ని బట్టే అర్థమవుతుంది గెలుపు మనదే అన్న విషయం.
అవును, నేను కూడా ఇలా ఉంటదని ఎప్పుడు ఊహించుకోలే.
ఊహించలేదు.
ఎందుకంటే నేను ఎప్పుడు ఇప్పుడు బయటకు వెళ్తే ఎట్లుంటుందో అనుకున్నా, కానీ నేను అనుకున్న దానికంటే రెట్టింపుగా ఉంది.
రెట్టింపుగా ఉంది.
నాకు చాలా ఆనందంగా ఉంది.
ఓకే.
ఇంతమంది నాకున్నారా నా ఎంట అనేది నాకు ఇప్పుడే అర్థమైంది.
ఇంతమంది ప్రేమ అభిమానాలు అన్ని మీ మీదే ఉన్నాయి.
అవును.
విజయం కూడా మీ వెనకాలే ఉంది.
అవును, నాకు అనిపిస్తుంది 100%.
100% అనిపిస్తుంది. సో ఇప్పుడు పోటీ జరుగుతూ ఉంది మనకు మామూలుగా ప్రచారం కోసం. ఆ ప్రచారం ఎలా సాగుతుంది మరి?
చాలా బాగా జరుగుతుంది. నేను అనుకున్న దానికంటే రెట్టింపుగా ఉంది. నాకు చాలా ఆనందంగా ఉంది.
ప్రచారం కోసం వీళ్ళంతా మనకు సపోర్ట్ గా వచ్చారు.
ఉన్నారనే ఆనందం బాగుంది. అంటే నాకు ఇంత జనం నా ఇంట ఉంటదని నేను ఊహించలేదు. నేను అనుకున్న దానికంటే ఎక్కువనే అందరిలో నా మీద అభిమానం ఉందనేది నేను అసలు ఇప్పుడే తెలుసుకుంటున్నా. నేను ఇంట్లో ఉన్నంతసేపు ఇందరికి ఇట్లా నా మీద ఉందా అనేది నాకు అర్థం కాలే.
అంటే దీన్ని బట్టి అర్థమైంది మనక్కకి ఫాలోయింగ్ ఎక్కువే.
అవును.
కాచాపూర్ గ్రామ సర్పంచ్ గా పోటీ చేస్తున్నారు. మరి బయట ప్రచారం ఎలా కొనసాగుతుంది?
ఫస్ట్ రోజు ప్రచారానికి వెళ్ళిన రోజు కంటే నేను ఇంటింటికి, మా వీధి వీధికి, వార్డు వార్డుకు వెళ్ళినప్పటికీ నాకు అప్పటికంటే ఇప్పుడు రెట్టింపు కనపడుతుంది. ఎందుకంటే వాళ్ళ బాధలేంటివి అవి కూడా నాకు అర్థమైనాయి. వార్డులో ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయా అనేది నాకు అనిపించింది. అంతకుముందు ఇంతగానం నాకు అనుకోలేదు. నేను అనుకున్న దానికంటే నాకు ప్రాబ్లమ్స్ ఎక్కువనే కనబడుతున్నాయి. నాకు మనసుల్లో అభిమానం కూడా నాకు ఎక్కువ కనబడుతుంది.
మణేక్క గారు కాచాపూర్ గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నారు. ఎలాంటి అభివృద్ధి పనులు చేస్తా అనుకుంటున్నారు?
అంటే మా వార్డుకు ఉన్న సమస్యలు, వాడవాడకి ఉన్న సమస్యలు ఏంటంటే రోడ్డు ప్రాబ్లమ్స్ ఉంది ఫస్ట్.
ఒకటి కొంచెం సైడ్కున్న ఇండ్లకు, ఆ ఇల్లుకు ఎట్లా వెళ్ళాలంటే నైట్ అసలు దారి ఉందా లేదా, ఇల్లు ఉందా లేదా అనేది కూడా తెలియట్లేదు.
అవును.
అట్లాంటి ఇండ్లకు ఒక పోల్ వేయించి వాళ్ళకు వెలుతురు ఉండాలి.
లైటింగ్.
లైటింగ్ గురించి ఆలోచన. ఇంకొకటి ఇప్పుడు మెయిన్ రోడ్డుకు అసలు బండికి ఏదైనా లైట్ పోతే ఊర్లో వెళ్ళలేరు.
ఓకే.
సవరస్తలు కానీ రోడ్ ఎంబటి కూడా వెలుతురు ఉండాలని నా ఆలోచన.
లైటింగ్ పెట్టిస్తారు.
లైటింగ్ పెట్టిస్తాను, పెద్దగా చేయిస్తాను,
రోడ్లు కాస్త పెద్దగా చేస్తే వెహికల్స్ కూడా రావచ్చు.
రావచ్చు.
ఓకే.
ఇంకొకటి అక్కడ ఆటో స్టాండ్ దగ్గర వర్షాలు వస్తాయి, ఎండ కొడుతుంది, ఆటో డ్రైవర్లకి పెట్టుకొని వాళ్ళు నిల్చోవడానికి ఏమి లేదు. అందుకని వర్షం వచ్చినా ఎండ వచ్చినా నీడకు ఉండాలనేది నా ఆలోచన. వాళ్ళకొకటి షెడ్ ఏర్పాటు చేయాలి.
ఆటో డ్రైవర్ అన్నలకి షెడ్ కూడా ఏర్పాటు చేస్తా అంటున్నారు.
అవును, ఎందుకంటే వాళ్ళు అంత ఉన్నంత స్థాయిలో ఉండి ఆటో నడుపుకోరెవరు, వాళ్ళకు ఇబ్బందులు అనేటివి ఉంటాయి కాబట్టి నేను అర్థం చేసుకున్నాను.
అద్భుతం. అవును.
కంపల్సరీ అంటే అప్పుడప్పుడు వెళ్తాను కదా, అటు వెళ్ళినప్పుడు వాళ్ళ బాధను నేను చూసిన, అది ఒకరు చెప్తానో వింటనో కాదు, నా కళ్ళతో నేను చూసిన.
అవును.
వీళ్ళకు ఒక షెడ్ ఎందుకు ఉండకూడదు, అసలు ఎందుకు ఎవరు ఆలోచిస్తలేరు, ఇది ఆలోచిస్తే తప్పేంటి, వీళ్ళకి ఇది చేయాలనే ఆలోచన వచ్చింది.
అవును.
ఇంకొకటి కూడా ఆటో డ్రైవర్లకు ఏదైనా ప్రాబ్లం వస్తే ఇన్సూరెన్స్ ఉందా అంటే లేదు అంటుర్రు. ఎందుకు ఉండొద్దు, లేకనే కదా డ్రైవింగ్ చేసుకొని ఉండాలనుకుంటారు
అవును. కుటుంబం ఆధారపడి ఉంటుంది కాబట్టి.
కాదా.
అవును.
వాళ్ళకి ఎప్పుడు ఎవరము ఇక్కడే ఉండం, ఏదో జరిగిందనుకో వాళ్ళ భార్య పిల్లలు అమ్మ నాన్న రోడ్డున పడద్దు అనేది నా ఆలోచన.
అవును. ఇన్సూరెన్స్ ఉంటే రోడ్డున పడ.
ఇన్సూరెన్స్ ఉంటే కొన్ని డబ్బులు వస్తే తను పోయినా కానీ తను ఉన్నట్లు ఆ డబ్బులతోటి వాళ్ళు జీవించగలుగుతారని నా ఆలోచన.
అవును.
అసలు ఇలాంటిది ఎందుకు చేయొద్దు వీళ్ళకు, అవునా కాదా?
మంచి, చాలా మంచి ఆలోచన. అవును.
అందుకని వాళ్ళకు ఇన్సూరెన్స్ కూడా చేయించుదాం. అంటే ఇప్పుడు ఒకటి కావాలి అడిగిన కొందరిని, ఇన్సూరెన్స్ అంటే మాకు ఆటోలే ఇప్పుడు నడవట తక్కువ ఉంది, ఇన్సూరెన్స్ చేయించుకోవాలంటే కొన్ని డబ్బులు కావాలి, అంత చేస్తే మాకు ఎట్లా ఇల్లు గడుస్తుంది అనేది కొందరితోటి నేను విన్నాను.
అవును. అవును. అది.
విన్నప్పుడు నాకు అనిపించింది వీళ్ళు ఎంత కష్టపడి బాధపడుతుండ్రు, కొంచెం ఇలాంటి వాళ్ళకు సహాయం చేస్తే బాగుంటుంది కదా అనే నా ఆలోచన.
అవును.
ఇది ఎవరి నుండి కాదు, నేను కళ్ళతో చూసినా నేను ఆలోచించిన చేయాలనుకున్నాను
మీ ఆలోచనలు చాలా బాగున్నాయి. ఇంకా ఏమైనా అభివృద్ధి పనులు చేయాలి అని మనసులో అనిపిస్తుందా?
అనిపిస్తుంది.
చెప్పండి.
ఇంకా చేయాలంటే ఒకటి మా ఊరిలో సంత నడుస్తుంది, కానీ అటు ఊరి చివర, అవును సండే సండే నడుస్తుంది, కానీ అటు చివరల, కానీ చివరిలో నడుస్తుంది.
ఏది కూరగాయల సంత? ఓకే. ఊరు చివర్లో నడుస్తుంటుంది.
ఇంక ఇటు చివరలా చాలా ఇండ్లు ఉన్నాయి.
అక్కడి నుండి ఇక్కడికి రావాలంటే చాలా దూరం. ఇంటింటా వెహికల్స్ అందరికీ సౌకర్యం ఉండయి.
అవును.
మా మహిళలు ఏంటంటే నడిచి వచ్చి కూరగాయలు తీసుకుపోవాలనుకుంటారు.
అవును.
వీళ్ళు కూరగాయలు తీసుకొని ఇంటికి వెళ్ళేసరికి టైం అయిపోతుంది,
టైం అవుద్ది, నడుస్తూ వస్తారు కాబట్టి ఎనర్జీ అలసిపోతారు.
అలసిపోతారు, అన్నీ అయిపోతాయి. ఇంకొకటి ఎనర్జీ గురించి ఆలోచిస్తే ఆ టైం అయిపోయినాక ఎవరు పనులకు తీసుకోరు, ఆ రోజు ఇంటికాడ ఉండవలసి వస్తుంది.
అవును.
ఇప్పుడు ప్రాబ్లం ఏంటిదంటే కూరగాయలకు వెళ్ళాలన్నా పనికి వెళ్ళాలన్నా, కూరగాయలకు వెళ్తే పని పోతుంది.
అవును.
నేను పనికి వెళ్తా డబ్బులు వస్తాయి అంటే కూరకేముండదు.
ఉండదు.
అట్లా చాలామంది మహిళలు చాలా బాధపడుతుండ్రు అనేది నా ఆలోచన. అందుకని ఊరు మధ్యలో సంత ఏర్పాటు చేస్తాను అనేది నా ఆలోచన.
ఆహా, అద్భుతం. ఊరి మధ్యలో ఏర్పాటు చేస్తే
ఎవరికి ప్రాబ్లం ఉండదు, అందరూ తీసుకోవచ్చు.
అందరూ వచ్చి ఈజీగా కొనుక్కొని వెళ్తారు, పనులకు కూడా వెళ్ళొచ్చు.
కొందరికి శాతనవుతుంది, శాత కాదు.
కాదు.
వాళ్ళకు కూడా కొంచెం అందుబాటులో సంత ఉంటే మంచిదని నేను ఇట్లా నిర్ణయం తీసుకుంటున్నా.
మణెక్క గారు, ఇదంతా ఒక ఎత్తు అయితే మరి విద్య పరంగా ఎలా ఉంది మన గ్రామంలో అభివృద్ధి?
చాలా వెనుకబడే ఉంది. ఏంటంటే మా పిల్లలను చిన్నప్పుడు నేను స్కూల్కి పంపించాను కదా, అప్పుడు స్కూల్లో ఎలాంటి సౌకర్యములు ఉన్నట్టు నాకు అనిపించలేదు. ఇట్లా బాగుండదు అనేసి నేను నా పిల్లలను వేరే ఊరికి పంపించిన. అప్పుడు పిల్లలు దూరం, నేను వాళ్ళకు దూరం. అది నాకు బాగా బాధాకరంగా అనిపించింది. అప్పటి నుండి ఇప్పటికి కూడా ఈ పిల్లలు ఊర్లుండి చదువుకోవడానికి అంత సౌకర్యంగా అనిపించట్లేదు. అందుకోసమని నేను స్కూల్లో ఎప్పుడు ఇట్లా ఎందుకు ఉండాలి, ఎవరి పిల్లలు తల్లులు వాళ్ళందరూ కంటి ముందుండి పంపించుకుంటే అందరికీ బాగుంటుంది. అందుకోసం మా ఊరు ఇంత పెద్దగా ఉన్న మండల స్థాయిలో కూడా ఉంది, కైనా ఊరుకు సౌకర్యం కరెక్ట్ లేదు. అందుకని నేను 7th వరకు ఉన్న స్కూలు 10th వరకు చేయాలనేది నా ఆలోచన. అందులో
మంచి ఆలోచన, చాలా మంచి. ఎడ్యుకేషన్ బాగుంటే ఊరు ఆటోమేటిక్ గా డెవలప్ అయిపోతుంది.
అదే కదా, ఇప్పుడు ఆడపిల్లలు 7th నుండి 10thకు పంపాలి వేరే ఊరికంటే ఒక తల్లిదండ్రికి ఎంత ఆందోళన ఉంటుందో తల్లిగా నేను అర్థం చేసుకోగలుగుతున్నా.
అంతే కదా.
ఎందుకంటే నా పిల్లలను నేను వేరే ఊరికి చదువుకు పంపాను కదా, అప్పటి నుండి ఇంత ఏ తల్లి కూడా ఇట్లా ఉండకూడదు, బాధపడకూడదు. అందుకని నా ఆలోచన 10th వరకు చేయాలి. అందులో ల్యాబ్ అవి కంప్యూటర్ కొనిచ్చి కోచింగులు ఇప్పిస్తే ఆ పిల్లలు ఆడపిల్లలైనా మగపిల్లలైనా వేరే ఊరికి పోయి కోచింగ్ తీసుకోవాలంటే ఇంట్లో ఉన్న తల్లిదండ్రికి అదొక భయం ఉంటుంది. రాత్రి కావచ్చు, పగలు కావచ్చు, వర్షమే పడవచ్చు, ఎండనే కావచ్చు, పిల్లలు పోంగెట్లనో రాంగెట్లనో అని ఏ తల్లికైనా భయం.
అవును, భయం ఉంటుంది.
అందుకని ఏ తల్లికి అలాంటి బాధ ఉండకూడదు. 10th వరకు మా ఊరిలో ఉండాలనేది ఆలోచన. కోచింగ్ కూడా మనమే ఇప్పిస్తే బాగుంటుంది అనేది నా ఆలోచన.
మనక విద్య పరంగా అయితే మీ ఆలోచనలు చాలా బాగున్నాయి. ఓకే, సో వైద్య పరంగా మన ఊర్లో ఎలా ఉంది మరి?
ఓకే.
ఇలా ఉందంటే కొంచెం చూయించుకునే వాళ్ళు ఓపిక లేక వెళ్ళి వెళ్ళని వాళ్ళు కూడా ఉంటారు.
అవును.
కొంచెం పెద్ద మనుషులైనాక ఎటన్నా వెళ్ళి టెస్టులు చేయించుకోవాలంటే డబ్బులు ఎక్కువైతాయి అనేసి కష్టాలను కూడా, అవును, కష్టాలున్నా భరించుకుంటా ఇక్కడే ఉండిపోతారు.
సిటీకి వెళ్ళాలి.
అందుకని నా ఆలోచన ఏంటంటే 6 నెలలకు ఒకసారి కొంచెం జనరల్గా చూసే డాక్టర్లను, పెద్దవాళ్ళను పిలిపించి వీళ్ళకు చెకప్ చేయించాలనే ఆలోచన నాది.
ఓ, చాలా బాగుంది. ప్రతి 6 నెలలకు ఒకసారి జనరల్ చెకప్.
ప్రతి 6 నెలలకు జనరల్ చెకప్ చేయించుదాం, మంచి చదువుకున్న డాక్టర్లను పిలిపిద్దామనే ఆలోచన.
అవును. చేపించి ఆ మందులు అది ఇప్పిస్తే వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది. ఆరోగ్యం బాగుంటే ఊరు కూడా బాగుంటుంది.
అవును, అవును.
అంతే కదా? మరి మన ఊర్లో మహిళలకు సంబంధించి ఎలాంటి అభివృద్ధి పనులు చేయాలనుకుంటున్నారు?
అంటే మాకు ఇక్కడ వరి కోతలు వచ్చేసి కొనుగోలు చేయనీకి హై కేబుల్ ఉంటుంది. అక్కడ మహిళలు కొనుగోలు చేయాలి. చేస్తే వాళ్ళకి ఏం సౌకర్యం లేదు. ఎందుకంటే ఇప్పుడు వర్షం వచ్చినా ఎండ వచ్చినా వాళ్ళకు ఒక షెడ్ అనేది లేదు. పోతే వాళ్ళకు షెడ్ ఏర్పరిచితే తెచ్చుకున్న బార్దాన్ని కూడా నీడకుంటుంది, వర్షం వస్తే తడవకుండా ఉంటుంది. ఒకటి సేపు. మళ్ళీ మాకు కొనుగోలు చేస్తే కూడా అక్కడ నైట్ అవ్వచ్చు ఒక్కొక్క రోజు వేసవిలో, అప్పుడు వాళ్ళకి కరెంటు ఉండదు. అందుకని ఒక షెడ్ ఏర్పాటు చేసి అందులోకి పవర్ ఏర్పరచాలి.
అవును.
మళ్ళీ అక్కడ చేసే ఐకేబుల్ల హమాలి వాళ్ళకు కూడా చాలా బాధగానే ఉన్నది. ఎండ కొడుతుంది, కొంచెం రెస్ట్ తీసుకుందామంటే నీడ లేదు. అక్కడ షెడ్ ఏర్పరిస్తే హమాలి వాళ్ళకు కానీ కొనుగోలు చేసే మహిళకు కానీ అందరికీ అనుకూలంగా ఉంటుంది. అందుకని ఒకటి అక్కడ సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేయాలనేది నా ఆలోచన.
షెడ్ అంటే ఎండకి వానకి యూజ్ అవుద్ది. సీసీ కెమెరా
అక్కడ వడ్లు పోసి ఇప్పుడు ఎవరైనా ఏం చేస్తారు, ఇక్కడ పడుకోవడం అవసరమా అని ఇళ్ళలోకి వస్తుండ్రు.
అవును.
ఇంటికి వచ్చినాక మహిళలకు ఎట్లుంటుంది ఆలోచన, వడ్లు తీసుకుపోయి బయట పోసిండ్రు ఇండ్లల్లో ఉంటాండ్రు, అది ఎవరన్నా దొంగిలిస్తారో ఏమోననే ఆలోచన మహిళకు ఉంటుంది.
పెద్ద ఆలోచన. అవునవును.
ఆ టెన్షన్ మహిళలో ఉండకూడదు.
అవును.
అందుకని సీసీ కెమెరాలు పెట్టినాం కదా, అమ్మ అక్కడ సీసీ కెమెరాలు ఉన్నది ఏం లేదు అనే టెన్షన్ లేకుండా నిద్రపోగలుగుతుంది మహిళ.
టెన్షన్ లేకుండా. అవును. అద్భుతం. మీరు ఫేస్ చేశారు కాబట్టి ఈ ప్రాబ్లమ్ మీరు ఇంత హలో.
అదే తెలుసు కదా, మాది కూడా వ్యవసాయమే కదా.
అవును. అవును.
మా పటేల్ అడ్లక్కడ పోసేస్తాడు, పోసొచ్చి ఇంటికాడ ఉంటే నాకు ఎప్పుడు అదే అనిపిస్తుంది కదా, అన్ని వడ్లు అక్కడ పోసేస్తుంది, దానికి కాపలెవరు, మరి మనకి ఎట్లా తెలుస్తుంది?
అవును. ఎవరు? సో సీసీ కెమెరా పెట్టేస్తే ఆ బాధ అనేది ఏది ఉండదు.
బాధ ఉండదు.
అందరికంటే డిఫరెంట్ గా మీరు అభివృద్ధి పేరుతో ఏదో బాండ్ పేపర్ రిలీజ్ చేశారని తెలిసింది. ఇంతకీ ఏంటా హామీ?
ఇదిగోండి, ఇది మా ఊరిలో గ్రామంలో ఉన్న సమస్యలు వార్డులో ఉన్నాయి. ఇంతవరకు ఎవరు కూడా ఇలాంటి హామీ పత్రము చూపించలేదు, చెప్పలేదు. ఇది నేను ఒకటి హామీ పత్రమే కాదు, నేను ఇంటింటి ఇచ్చేది ఒక బాండ్ పేపర్ అనుకొని ఇస్తున్నా. ఎందుకంటే మనం ఒకరి దగ్గర అప్పు తీసుకున్నప్పుడు వాళ్ళ ప్రూఫ్ ఏం చూపిస్తాం, ఏం చూపించలేం కదా. అలాంటిది బాండ్ పేపర్ వాళ్ళ డబ్బులు మనం తీసుకున్నప్పుడు ఎట్లాంటి బాండ్ పేపర్ రాసిస్తామో ఊరిలో ఉన్న వారందరికీ ఇదే నేను బాండ్ పేపర్గా ఇస్తున్నా. నేను
సమస్యలేంటో తెలుసుకున్నారు, ఆ సమస్యల్ని ఎలా అయితే పరిష్కరించాలో అని
పరిష్కరించాలనేది ఈ హామీ పత్రంలో నేను అన్ని తెలియజేస్తున్నా.
ఇప్పటి వరకు అసలు ఎక్కడా చూడలేదు, ఎక్కడా వినలేదు కూడా కనీసం.
ఊరిలో
బాగుందండి ఆలోచన, చాలా బాగుంది. ఇప్పుడు మీరు పోటీ అయితే చేస్తున్నారు, మీ ఇంట్లో కూడా బాగా సపోర్ట్ ఉందని విన్నాను, నిజమేనా?
చాలా మా పటేల్ కానీ మా పిల్లలు కానీ నాకు సపోర్టు 100%. దేనికైనా ఓకే అంటాడు.
ఓకే అంటారు.
తను లేనిది ఏది చెయ్యలేను నేను. నాకు చాలా సపోర్ట్గా ఉంటాడు. హమాలి వాళ్ళకు కూడా ఇన్సూరెన్స్ చేయించాలనుకుంటున్నా.
మణెక్క, సో గ్రామంలో అయితే మీ మీద చాలా మంచి అభిప్రాయం అయితే ఉంది. మరి ఫ్యామిలీ పరంగా మంచి సపోర్ట్ ఉందా?
చాలా పిల్లలు, మా పటేలు, కొడుకు, కోడలు, మా ఇద్దరు కొడుకులు, ఈయన పెద్దాయన నాకు బాగా సపోర్ట్ చేస్తారు.
సార్ నమస్తే అండి. సార్ నమస్తే అమ్మా.
మా చెల్లె, మరిది, మా చిన్నమ్మ, మా ఫ్రెండు, మా అన్నయ్యలు, మా ఈయంపుడు అందరి సపోర్టు చాలా బాగుంది నాకు.
నమస్తే అండి. నమస్తే అమ్మా. ఇంతమంది సపోర్ట్ ఉంది, ఇంకా గెలుపు మనదే, నమ్మకం అయితే వచ్చేసింది నాకు. సో ఇంకా సెలవా?
ధన్యవాదాలు.
Thank you అమ్మా. Thank you అండి. Thank you అందరికి.